హాయ్ అండి, నేను మీ Srinu vlog. ఆ పైన ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు dragon ఫ్రూట్స్ లాంటి ఫ్రూట్స్ ఉంటాయి. దానికి బాగా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది చెట్టు. అక్కడికి వెళ్ళి దగ్గరికి తీసుకెళ్ళి మీకు చెట్టు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి మొదలు ఎంతలా ఉందో, పెద్ద చెట్టు అండి ఇది. ఈ చెట్టుని అంటుకోవడానికి ఉండదండి, ముళ్ళు ఎక్కువ ఉంటాయి బాగా. ఒకసారి అటువైపు కూడా చూపిస్తా ఉన్నాను. ఇక్కడ కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగో కాయ, ఇదిగో రెడ్ కలర్లో. ఇటువైపు తక్కువే ఉన్నాయండి కాయలు. అదిగో పైన ఒకటి ఉంది.
కాయ కట్ చేసి చూస్తే చూడండి ఫ్రెండ్, ఎంత ఎర్రగా ఉంటుందో.
హాయ్ అండి, నేను మీ Srinu vlog. ఆ పైన ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు dragon ఫ్రూట్స్ లాంటి ఫ్రూట్స్ ఉంటాయి. దానికి బాగా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది చెట్టు. అక్కడికి వెళ్ళి దగ్గరికి తీసుకెళ్ళి మీకు చెట్టు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ కొండపైన ఉంది చెట్టు. ఇదిగో ఈ దారిలోంచి వెళ్ళాలి. కానీ పైకి వెళ్ళేటప్పుడు అన్నీ ముళ్ళు చెట్లు ఉంటాయండి. ఈ మురుగు నిమ్మ చెట్లని అవి ఉంటాయి. దానికి ముళ్ళు బాగా ఎక్కువ ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, కష్టపడి చూసి like చేయండి, subscribe చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ముళ్ళు చెట్లు. చూడండి, చూసారా ఎంత ముళ్ళు ఉన్నాయో.
చెట్టు కాయలు dragon ఫ్రూట్లో ఉండిద్దండి. ఇదిగో రెడ్ కలర్లో. ఇటువైపు తక్కువే ఉన్నాయండి కాయలు. అదిగో పైన ఒకటి ఉంది. అటువైపు బాగా ఎక్కువ ఉన్నాయి కాయలు. చూపిస్తా, అవి కూడా చూపిస్తా. అయితే ఈ ముళ్ళలోంచి తిరిగాడిపోవాలి. చూడండి మొదలు ఎంతలా ఉందో. పెద్ద చెట్టు అండి ఇది. ఈ చెట్టుని అంటుకోవడానికి ఉండదండి, ముళ్ళు ఎక్కువ ఉంటాయి బాగా. ఒకసారి అటువైపు కూడా చూపిస్తా ఉన్నాను. ఇక్కడ కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగో కాయ, ఇదిగో. ఎండ బాగా కరెక్ట్గా మన నెత్తి మీద ఉందండి ఎండ. ఇది పైన ఈ ఆకు చివరన ఉన్నా కానీ ఇదే కాయ. ఇవన్నీ కాయలే. ఇదిగో దీనికి నూగు ఉంటుంది, నూగు దురద పుట్టిద్ది పట్టుకుంటే. అట్లాగే ముళ్ళు కూడా ఉంటాయి దీనికి. ఏదైనా గ్లౌజ్ లాంటిది వేసి కొయ్యాలి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. పువ్వు చూసారా లోపల, అదిగో. ఈ కాయలు పండల పచ్చి అయ్యి. ఈ పండిని, ఇది పండింది.
ఓకే ఫ్రెండ్స్, కిందకి వెళ్ళిపోదాం. ఇంకా మీకు చూపించేసా. ఈ వీడియో నచ్చితే like చేసి share చేయండి, subscribe చేయండి. మీకోసం రిస్క్ చేసి పైకి వెళ్ళి చూపించడానికి పైకి వెళ్ళా. ఇదే నా మొదటి లాంగ్ వీడియో. దయచేసి అందరూ like చేయండి, share చేయండి. ఇదిగో మనం అక్కడికి వెళ్ళా పైకి. చెట్టు ఇదిగో అక్కడ ఉంది. అదిగో చెట్టు.
నేను గ్లౌజ్ వేసుకుని ఈ కాయ కోసానండి. చూడండి ఇది ఎంత ఎర్రగా వస్తుందో చూడండి ఒకసారి. ఇది dragon ఫ్రూట్ లోపల ఎంత ఎర్రగా ఉండిద్దో ఇది కూడా అంత ఎర్రగా ఉండిద్దండి. ఈ పండు తినాలో తినకూడదో నాకు తెలియదు కానండి, కానీ నేను వర్క్ చేసేదానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ చెట్టు కనపడింది. మీకు చూపిద్దాం కదని చెప్పేసి కష్టపడి పైకి వెళ్ళి చూపించాను. దయచేసి నచ్చితే అందరూ like చేయండి, share చేయండి, subscribe చేయండి, మర్చిపోకండి. ఇదే నా మొదటి లాంగ్ వీడియో. దయచేసి అందరూ subscribe చేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ. నా చేతులు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా పండియో, రెడ్ కలర్గా పండి చూడండి.
రెడ్ కలర్ వచ్చింది అది.